Hello guys, welcome to our channel. Guys, ఈ రోజు అయితే మీకు ఒక హిస్టారికల్ ప్లేస్ అయితే పరిచయం చేయబోతున్నా. సో ఎంత హిస్టారికల్ అంటే మన వీడియోస్ అన్ని చూసే వాళ్ళకి బాగా అర్థమవుతుంది. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను రేవలగుంట దొంగల గురించి. తర్వాత వచ్చేసి మనకు అన్నం ఉడికే లోపల టెంపుల్ కట్టాలనేసి పరమశివుడు ఆదేశిస్తాడంట. ఆ ప్లేస్ని కూడా చూపించాను. ఇంతకుముందు మీకు వీడియోలో ఆ టెంపుల్ని, తర్వాత ఆ రేవలగుంట ప్రజల్ని, తర్వాత వాళ్ళ కల్చర్ని అయితే పరిచయం చేశా. ఈ వీడియోలో అన్నం వండిన ప్లేస్ని అయితే మీకు చూపించబోతున్నా. ఇక్కడైతే మనకు కొన్ని ఆనవాళ్ళు కూడా కనిపిస్తాయి. మనం రోళ్ళు అంటాం, పాతకాలపు రోళ్ళు. మనం ఇప్పుడైతే చూసుకోవచ్చు మిక్సర్లు, గ్రైండర్లు ఇవన్నీ వచ్చేసిన తర్వాత వీటి గురించి పెద్దగా ఎవరికి తెలియదు. కాకపోతే మనకు కొన్ని ఆనవాళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయి. సో అవి మిస్ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే మన జనరేషన్కే చాలా అదృష్టం అన్నమాట. ఇప్పటికీ ఉన్నాయంటే ఇంకా అసలు నమ్మలేని విషయాలు అన్నమాట అవి. సో మీ అందరికి చూపించాలనుకుంటున్నా, లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. సో నాది ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల నేను ప్రతిరోజు మీకు ఒక మంచి కంటెంట్ అయితే ముందుకు వస్తూ ఉంటా. అదొక సపోర్ట్ లాంటిది అన్నమాట. సో పోతే వీడియోలోకి వెళ్దాం.
గైస్ ఒకసారి అయితే ఇక్కడ చూడండి, మనకైతే కొన్ని ఇక్కడ ఆనవాళ్ళు అయితే దొరికాయి అన్నమాట. అప్పటి కాలపు వాళ్ళవి. ఇది మన చేతిలో ఉండేది ఒక సున్నుండ అన్నమాట, సున్నరాయి అంటాం. ఇప్పుడు కొంతమంది ముగ్గురాయి అంటారు వీటిని. వీటితో ఏమన్నా డేట్స్ కానీ, ఇంపార్టెంట్ విషయాలు కానీ, లేదా ఇంటి ముందర కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి ముగ్గులు కానీ ఇలాంటివి వేసుకునే వాళ్ళంట. సో ఇది ఒక పురాతనమైన వస్తువులాగా భావించాలి మనం, ఎందుకంటే ఇప్పుడు అందరికీ చాక్ పీసులు ఇవైతే బాగా తెలుసు. సో ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి పెద్దగా తెలియకపోవచ్చు అనమాట అప్పటి కాలపు ఈ సున్నపురాయి. ఇప్పుడు మాత్రం మనకు వచ్చేటి కొంచెం పెద్దగా చాలా వింతగా ఉంటాయి అన్నమాట. ఇది కొంచెం చూడడానికి ఒక శంకు ఆకారంలో ఉంటుంది. సో ఇది ఎలా తయారవుతుంది అయితే మనకైతే ఆ విషయం తెలీదు. సో ఒకసారి అయితే చూడండి. సో చాలా బాగుందన్నమాట చూడటానికి. ఆ కలర్ కూడా మీకు బాగా కనిపిస్తుంది. మీకు చాలా లాంగ్ నుంచి కూడా చూపిస్తున్నా, అయినా కూడా మనకు ఆ థిక్నెస్ అనేది అంత క్లారిటీ కనిపిస్తుంది అనమాట. సో ఈ సున్నపు రాయి అనేది అప్పట్లో చాలా మంచి విషయాలకు వాడేవాళ్ళంట. అంటే డేట్స్ కానీ, అంటే మనం ఇప్పుడు ఎలాగ పత్రికల్లో వాడుతున్నామో అలా గోడలపైన రాసుకునే వాళ్ళంట. సో ఇకపోతే మన పక్కనే ఇంకోటి ఉంది, దాన్ని కూడా చూపిస్తాను. రుబ్బుల రోలు అంటాం దీన్ని, మనందరికీ చాలామందికి తెలుసు. ఇప్పుడు మన ఇళ్ళల్లో మిక్సర్లు, గ్రైండర్లు ఇవి వచ్చేసిన తర్వాత ఎవరూ పట్టించుకోవట్లేదు వీటిని. అంటే మనకు ఒక మాటలో చెప్పాలంటే కోన్ మిల్ అంటాం, కోన్ మిల్ అంటాం కదా, సో ఆ టైప్ అన్నమాట. ఇప్పుడున్న వాళ్ళకి గానిగ అంటారు. గానిగ అంటే పాతకాలపు వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది, దాని ద్వారా చేసేవాళ్ళంట, అంటే పిండి దంచుకునే వాళ్ళు. ఇది చూడండి, దీంట్లో వచ్చేసి మనం ఇప్పుడు మామూలుగా రిపబ్లిక్ డే వచ్చినప్పుడు జెండాలు అలా గుచ్చుకుంటాం కదా, వీటిలో ఏం చేసేవాళ్ళంటే వాళ్ళకి ఇంపార్టెంట్ వస్తువులు అంటే కాగితాల రూపంలో ఉండేటివి ఈ హోల్లో పెట్టుకునే వాళ్ళంట. ఈ హోల్లో పెట్టుకొని దానిపైన ఏదైనా గుడ్డతోనో లేదా తాడుతోనో గట్టిగా కట్టుకునే వాళ్ళంట. అంటే చేతిలో పట్టకుండా పురుగులు అవి చేరకుండా చాలా జాగ్రత్తగా వహించేవాళ్ళంట. ఇవన్నీ మనకి ఈ ఊరు వాళ్ళే చెప్పారు. మీకు లాస్ట్ వీడియోలో వాళ్ళ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయించారు కొన్ని. కాకపోతే వాళ్ళు ఇంత లాంగ్లో అంటే ఆ ప్లేస్కి రాననేసరికి నేను మీకు సింగిల్గా వచ్చి చూపిస్తున్నా.
సో ఇదన్నమాట. ఇంకా చాలా ఆనవాళ్ళు అయితే ఉన్నాయి. సో అవన్నీ చూపించాలంటే మనకు ఒక రోజైనా సరిపోదు. సో మనకు ఇంపార్టెంట్ అనిపించినట్టు మాత్రం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్లేస్కి మళ్ళీ మళ్ళీ వస్తామో రామో కూడా తెలియదు, ఎందుకంటే మనం ఇంకా కవర్ చేయాల్సిన ప్లేస్ చాలా ఉన్నాయి కాబట్టి. సో ఇంతటితో అయితే ఈ ఏడు వరకు ఓకే. సో ఇదంతా దేవుళ్ళు అన్నం వండిన ప్లేస్ అన్నమాట. అంటే అప్పటి రోజుల్లో మీకు history కూడా చెప్పాను, అన్నం ఉడికే లోపల టెంపుల్ అయితే కట్టాలని చెప్పారంట పరమశివుడు. సో ఇక్కడ ప్రత్యక్షమైనప్పుడు సో అలా కట్టలేని పక్షంలో ఆ టెంపుల్ అయితే ఆపేస్తారంట. మీకు ఆ టెంపుల్ కూడా చూపిస్తాను ఈ వీడియోలోనే. సో మనకి ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందన్నమాట టెంపుల్. సో దాని దగ్గరకి అయితే పోదాం. ఇప్పటికే చూడొచ్చు మీరు ఈ కొండరాళ్ళు, అప్పటి కాలపు గుర్తులు, చాలా బాగుంటుంది అనమాట ఈ లొకేషన్, ఈ నేచర్ కూడా. సో మీకు ఆ టెంపుల్ని చూపిస్తా, ఒకసారి అయితే చూడండి. మనకు పక్కనే మన వెనకుండేది ఆ టెంపుల్. సో సగానికైతే ఆపేస్తున్నారనమాట. సో రీజన్ అయితే మీకు చెప్పాను, అవిసాకు అరిక్కుడు అంటే అది పెద్దవాళ్ళకి బాగా తెలుసు. మన పూర్వీకులను అడిగి అది ఎక్స్ప్లెయిన్ కూడా చేశాను మీకు లాస్ట్ వీడియోలో. అంటే ఈ టెంపుల్ మీకు కవర్ చేసినప్పుడు. తర్వాత వచ్చి ఈ టెంపుల్ కట్టే లోపల అన్నం ఉడికే లోపల ఈ టెంపుల్ కట్టాలని చెప్పారంట. అలా కట్టలేని పక్షంలో ఈ టెంపుల్ అయితే ఇలా ఆపేశారు. సో ఇప్పటికీ భూపతేశ్వర స్వామి అంటే పరమశివుడిని ఇక్కడ పూజిస్తూ ఉంటారు. ఇప్పటికీ పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ తెలిసిన వాళ్ళు వస్తూ ఉంటారు. ఒక దట్టమైన అడవి కావడం వల్ల సో రాకపోకలు పెద్దగా లేవన్నమాట. ఎందుకంటే రోడ్డు మార్గం లేదు, అడవి బాటనే మనం రావాలి. సో మేబీ మనం రోడ్డు దగ్గర నుంచి ఇక్కడికి ఒక 4-5 కిలోమీటర్లు ఈజీగా నడవాలన్నమాట. టూ వీలర్ అయితే ఫ్రీగా వచ్చేస్తుంది. వానాకాలంలో కొంచెం కష్టం. ఈ టైంలో అయితే విజిట్ చేయడానికి చాలా బాగుంటుంది. సో మీకు ఖాళీ టైంలో, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకు హాలిడేస్ వస్తూ ఉంటాయి. ఇంకొక 10 డేస్లో హాలిడేస్ కూడా ఇస్తారు. సో అట్లాంటి టైంలో ఈ ప్లేస్ని విజిట్ చేయడానికి చాలా మంచి ప్లేస్ అనమాట. మనం ఇక్కడికి history చూసుకుంటే, history అంటే చాలా రకాల ప్లేసులు ఉంటాయి అన్నమాట. ఈ ప్లేస్లోనే మనకు దగ్గరలోనే 12 రకాల టెంపుల్స్ ఉంటాయి. మనం ఎక్కడ చూడలేము. టెంపుల్స్ అంటే పెద్ద పెద్ద కట్టడాలు కాదు, మనుషులు వాళ్ళ నమ్మకం ద్వారా కట్టుకున్న గుడులంట. సో ఒక ఊరి జనమే నమ్ముతారు. ఈ 12 అంటే ఒక టెంపుల్ అనేది ఒక చెట్టు ఆకారంలో ఉంటుంది. సో మొత్తం 12 చెట్లు ఉంటాయి. 12 చెట్లకి ఒక్కొక్క దేవత పేరు పెడతారు, పెట్టున్నారు కూడా. సో ఆ టెంపుల్ని అయితే వీళ్ళు పూజిస్తూ ఉంటారు. ఇప్పటికీ పూజలు అందుకుంటూ ఉంటారు. నేను కూడా విజిట్ చేశాను, చాలా బాగా అనిపించింది. ఎందుకంటే నేను ఇప్పటివరకు చూడలేదన్నమాట. సో ఎంత వైబ్స్ ఉంటాయంటే ఇప్పటికీ పూజలు అందుకుంటూ ఉంటారు. సో అక్కడ తెలిసిన వాళ్ళు, పక్క ఊరు వాళ్ళు వచ్చి ఈ అడవి మార్గాన్ని వచ్చి దేవుళ్ళని పూజిస్తూ ఉంటారు. సో ఇకపోతే మనకు ఆ టెంపుల్ history ఎక్స్ప్లెయిన్ చేశాను. తర్వాత వచ్చి ఇక్కడ ఒక 20 ఇళ్ళు ఉండేటివంట. రేవలగుంట అంటే అప్పట్లో దొంగలు అనేవాళ్ళు. అంటే వీళ్ళ వృత్తి ఏంటంటే ఒక క్రైమ్ లాగా భావించేవాళ్ళంట. సో మనం అడిగి తెలుసుకున్న విషయాలు ఏంటంటే అది ఒక నానుడే తప్ప రియల్ లేదని చెప్పారు కూడా మనకు. మీకు లాస్ట్ వీడియోలో వాళ్ళ ధర కూడా చెప్పించాను. బట్ మనం నమ్మలేని విషయం ఏంటంటే, సో వీళ్ళు ఇంత చెప్తున్నా కూడా ఆ ఊరి వాళ్ళని అడిగిన తర్వాత వాళ్ళు కొన్ని విషయాలకైతే ఒప్పుకోలేదన్నమాట. సో ఒప్పుకోలేదంటే కారణం ఏంటంటే ఇక్కడ ఒక 20 ఇళ్ళు ఉండేటప్పుడు వాళ్ళంతా కలిసి ఉండేవాళ్ళంట. తర్వాత 20 ఇళ్ళు అందరూ అంటే ఊరికి దూరంగా, టౌన్కి దూరంగా ఉండడం వల్ల మొత్తం టౌన్కి వెళ్ళిపోయారంట. చదువులు అనేసి, తర్వాత జాబులు, ఇంకా మనీ కావాలి కాబట్టి. అప్పటి రోజులు అంటే వేరు, ఇప్పటి రోజుల్లో ఖచ్చితంగా మనీ అవసరం కాబట్టి అందరూ టౌన్కి వెళ్ళిపోయారంట. లాస్ట్గా చివరికి ఒక ఇల్లు అయితే మిగిలింది. ఆ ఇల్లు కూడా మీకు చూపించాను. సో ఇక్కడ మొత్తం మీద ఇప్పుడు ఇల్లులు అయితే ఏం లేవు, మొత్తం ఫార్మింగ్ చేస్తున్నారు. అంటే తోటలు, పుచ్చ తోటలు, పచ్చిమిర్చి, చాలా రకాల తోటలు అయితే వేస్తూ ఉన్నారు.
సో తర్వాత వచ్చి ఆ టెంపుల్ని చూపించాను, దేవుళ్ళు అన్నం వండిన ప్లేస్ని చూపించాను. సో కంప్లీట్ history అనమాట. ఈ ఒక్క ప్లేస్లోనే మనం కనీసం 7 రకాల ప్లేస్లు అయితే చూడొచ్చు. అస్సలు మిస్ అవ్వకండి. ఈ సమ్మర్లో ఖచ్చితంగా వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. సో లొకేషన్ వచ్చేసి మన నెల్లూరు డిస్టికే, నెల్లూరు నుంచి నాయుడుపేటకు దగ్గరలో ఉంటుంది ఈ ప్లేసు. సో ఏకసిరి అనే ఒక చిన్న విలేజ్ ఉంటుంది ఆపోజిట్ వేలో, దానికి ఆపోజిట్ ఈ రేవలగుంట విలేజ్ కూడా ఉంటుంది. సో వీళ్ళు చూడడానికి అయితే ట్రై చేయండి. సో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్స్ చేయండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. ఎందుకంటే ఇలాంటి మంచివి మనకి హెల్ప్ అయ్యే వీడియోస్ కోసం మనం ఎంతైనా రిస్క్ చేయొచ్చు. సో ఖర్చు కూడా పెద్దగా ఉండదు, జస్ట్ ఒక 200 ఉంటే సరిపోతుంది. జస్ట్ ఒక 10 రూపాయలు తీసుకుంటారు మీకు నాయుడుపేట నుంచి ఇక్కడికి. అక్కడ నుంచి మీరు కాలినడకనే కాబట్టి ఒక వాటర్ బాటిల్ తీసుకుంటే సరిపోయింది. వెళ్ళేటప్పుడు ఇంకో 30 రూపీస్. సో చాలా ప్లేస్లు అయితే విజిట్ చేయొచ్చు, అస్సలు మిస్ అవ్వద్దు. సో నేను కూడా చాలా కష్టపడి ఈ ప్లేస్కి అయితే వచ్చా. సో ఇక్కడ history అంతా గ్యాదర్ చేయడానికి నాకు 1 మంత్ దాకా పట్టిందనమాట. సో history గ్యాదర్ చేసి ఈ లొకేషన్ అంతా చూడాలంటే.
గైస్ చూసారు కదా, సో ఇదన్నమాట మన ఈ రోజు వీడియో. ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే మనం ప్రతి ఒక్క history అనేది అంటే మనకు తెలిసిన ప్లేస్ల వరకు చూపిస్తూ వస్తున్నా. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీకు ఏమన్నా ప్లేసులు తెలుసున్నా కూడా నాకు కింద కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఇప్పటి వరకు సెర్చ్ చేసిన ప్రతి ప్లేస్లోనూ 100% నిజం ఉంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చా. సో ఇప్పటి వరకు కూడా ఇప్పుడు మనం ప్రజెంట్ చేస్తున్న వీడియో కూడా నిజం ఉంటే నేను ఖచ్చితంగా చేస్తాను. సో కొంచెం కల్పితం ఉన్నా కూడా వాటి జోలికైతే పోను, ఎందుకంటే మనకు history అనేది నిజంగానే తెలియాలి. సో ఆ ప్లేస్ ఒకటి ఉంది, దాని గురించి మనం తెలుసుకోవాలనేది నా ఒక చిన్న గోలు, ప్రతి ఒక్కరికి తెలియజేయాలనేసి. సో చాలా రిస్క్ చేసి వీడియో అయితే చేసి, ఎందుకంటే ఈ ఊరికి అసలు ఆ రోడ్డు మార్గం కూడా ఉండదు, మనం అడవి బాటలోనే రావాలి. ఒక 6 కిలోమీటర్లు రావాలి. 6 కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఈ ప్లేస్ అంతా ఇప్పుడు మొత్తం శిథిలం అయిపోన్నాయి. మీకు లాస్ట్ వీడియోలో ఒక ఇల్లు కూడా చూపించారు, రేవలగుంట వాళ్ళు ఉండేటంట. సో ప్రజెంట్ అయితే మనకు తాగడానికి వాటర్ కూడా ఉంటాయి, ఒక చిన్న చెరువు ఉంటుంది, ఇప్పటికీ తాగొచ్చు. ఊట బావి అంటాం, నీళ్ళు ఎప్పుడు ఊరుతూ ఉంటాయి దాంట్లో. సో హిస్టారికల్ ప్లేస్లన్నీ మీకు ప్రతి ఒక్కరు చూపించాలనేదే నా చిన్న కోరిక. సో మీరందరూ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నా, ఎందుకంటే మీరు సపోర్ట్ ఇవ్వడం వల్ల మీ ముందుకు ప్రతిరోజు మంచి కంటెంట్తో వస్తూ ఉంటా. సో ఇకపోతే ఇక్కడ మనకి హిస్టారికల్ ప్లేసులు ఇంకా చాలా ఉన్నాయి. సో ప్రతి ఒక్కటి 1 by 1 by చూపిస్తా. So thank you, love you all. Last వరకు చూసినందుకు thank you.